Niharika Vishwak Sen రొమాంటిక్ వీడియో భలేగుందే! ఇదెప్పుడు జరిగింది? Mega daughter Niharika Konidela hero Vishwak సేన్తో కలిసి ఉన్న ఓ పాత వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో ఇద్దరు గోడ పక్కన నవ్వులు పూయిస్తూ కనిపించడం నెటిజన్లను ఆకట్టుకుంటుంది. ఈ వీడియో ఎప్పుడు తీసిందో తెలియకపోయినా అది కాలేజ్ టైం షార్ట్ ఫిల్మ్ అయి ఉండొచ్చని కొందరు అంటున్నారు. ఒక మనసు, హ్యాపీ వెడ్డింగ్ వంటి సినిమాల్లో నటించిన నిహారిక ఇప్పుడు నిర్మాతగా పింక్ ఎలిమెంట్ పిక్చర్స్ పేరుతో వెబ్ సిరీస్లు చేస్తుంది. పెళ్లి, విడాకుల తర్వాత ఆమె కెరీర్ను మళ్లీ రీబిల్డ్ చేస్తుండగా ఈ వీడియోతో మళ్లీ చర్చల్లోకి వచ్చింది. మెగా డాటర్ Niharika Konidela మళ్లీ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యింది. ఆమె హీరో విశ్వక్సేన్తో కలిసి కనిపించిన ఓ పాత వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఆ వీడియోలో ఒక గోడ పక్కన నిలబడి ఉన్న ఇద్దరు సిగ్గుపడుతూ ముచ్చటగా నవ్వుకుంటూ ఉన్నారు. నిహారిక, విశ్వక్సేన్లు గిలిగింతలు పెట్టడం, ఆయన సిగ్గుపడుతూ చిరునవ్వులు చిందించడం అభిమానులను ఆకట్టుకుంది. ఈ వీడియో బయటకు రావడంతో నెటిజన్లు ఇది ఏ సినిమా సీన్, వీరిద్దరూ ఎప్పుడు కలిశారు, ఇది షార్ట్ ఫిల్మ్ అయి ఉండొచ్చా అంటూ కామెంట్లతో హడావిడి చేస్తున్నారు. ఇది నిహారిక, విశ్వక్సేన్ ఇద్దరు కాలేజ్ డేస్లో చేసిన ఓ చిన్న షార్ట్ ఫిల్మ్ అయి ఉండొచ్చని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోలో ఇద్దరు కెమిస్ట్రీ న్యాచురల్గా ఉందని, స్క్రీన్పై కూడా వీరు జోడీ కడితే బాగుంటుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. స్టార్ హీరోలు చిరంజీవి, పవన్ కళ్యాణ్ సోదరుడైన నాగబాబు కుమార్తె నిహారిక టీనేజ్ వయసులోనే కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. ఢీ జూనియర్స్ అనే డ్యాన్స్ రియాలిటీ షోలకు యాంకర్గా వ్యవహరించిన నిహారిక తర్వాత ముద్దపప్పు ఆవకాయ అనే షార్ట్ ఫిల్మ్లో నటించింది. ఒక మనసు అనే చిత్రం ద్వారా హీరోయిన్గా అరంగేట్రం చేసినది. నాగశౌర్యతో జంటగా నటించిన ఈ సినిమా భావోద్వేగ కథతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నప్పటికీ కమర్షియల్గా పెద్ద విజయం సాధించలేదు. ఆ తర్వాత చిత్రాల్లో నటించినా అవి కూడా బాక్సాఫీస్ వద్ద నిలబడలేకపోయాయి. నటిగా పూర్తిస్థాయి గుర్తింపు దక్కకపోయినా నిహారిక వెనుదిరగలేదు. రెండు వేల ఇరవైలో పింక్ ఎలిమెంట్ పిక్చర్స్ అనే ప్రొడక్షన్ హౌస్ స్థాపించి నిర్మాతగా మారింది. తొలి ప్రయత్నంగా తీసిన కమిటీ కుర్రోళ్ళు చిత్రం బ్లాక్ బస్టర్ కావడంతో నిహారిక పేరు మారుమోగిపోయింది. టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తూనే నిర్మాతగా ఉన్నత స్థానానికి ఎదగాలని ప్రయత్నాలు చేస్తుంది. ప్రస్తుతం ఆమె నిర్మాతగా అనేక కొత్త ప్రాజెక్టులు ప్లాన్ చేస్తుంది. మెగా ఫ్యామిలీ సపోర్ట్తో పాటు ఇండస్ట్రీలో స్వతంత్రంగా గుర్తింపు సాధించాలనే తపనతో ముందుకు సాగుతోంది. ఇటీవల ఆమె నిర్మించిన ఒక షార్ట్ ఫిల్మ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. ఇలాంటి సమయంలో నిహారిక విశ్వక్సేన్ వీడియో బయటకు రావడం ఆమెను మళ్లీ స్పాట్లైట్లోకి తెచ్చింది. కొందరు అభిమానులు ఇద్దరూ కలిసి ఒక సినిమా చేస్తే బాగుంటుంది అని కామెంట్స్ చేస్తున్నారు. అయితే నిహారిక ప్రస్తుతం నటన కంటే నిర్మాతగానే తన మార్క్ చూపించాలని పట్టుదలగా ఉన్నట్టు తెలుస్తోంది.